మహాభారతం - 56 దుర్యోధనుడికి బుద్దిచేప్పిన అర్జునుడు. ఉత్తరకుమారుడు తన ఎదురుగా బృహన్నలగా నిలుచున్నది అర్జునుడు అని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు. తమ ఆస్థానంలో కంకుభట్టుగా ఉంటూ ధర్మోపదేశాలు చేసినది ధర్మరాజు అని, మాలినిగా ఉన్నది ద్రౌపది అని తెలుసుకుని విస్మయానికి లోనవుతాడు. గోశాలలో, అశ్వశాలలో ఉంటూ వచ్చింది నకుల సహదేవులు అని తెలుసుకుంటాడు. ఏడాదిపాటు పాండవులతో ఉండటమే తాము చేసుకున్న మహాభాగ్యమని ఉత్తరకుమారుడు ఆనందిస్తాడు. అర్జునుడు పక్కన ఉండగా ఇక తనకి భయం లేదని, కౌరవసేనను కట్టడి చేద్దామని చెబుతాడు. అర్జునుడి కోరిక మేరకు శమీవృక్షంపై నుంచి ఆయుధాలను క్రిందకు దించుతాడు ఉత్తరకుమారుడు. ఆయన రథాన్ని నడుపుతుండగా గాండీవం ధరించి అర్జునుడు బయల్దేరతాడు. అర్జునుడు వస్తున్నాడని తెలియగానే పాండవుల అజ్ఞాతవాసం భగ్నమైనదని, మళ్లీ వారు అడవులకు వెళ్లవలసి ఉంటుందని అంటాడు దుర్యోధనుడు. లెక్క సరిగ్గా చూసుకోమని, వాళ్ల అజ్ఞాతవాసం క్రితం రోజుతో ముగిసిందనే విషయాన్ని భీష్ముడు గుర్తుచేస్తాడు. దాంతో దుర్యోధనుడు కంగుతింటాడు. ఆలమందలను తోలుకుని అక్కడి నుంచి బయల్దేరతాడు. దుర్యోధనుడి రథానికి అర్జునుడు అడ్డం తిరుగుతాడు. ఆలమందలను వదిలేయమని చెబుతాడు. అదే సమయంలో కర్ణుడు వచ్చి యుద్ధంలో ముందుగా తనని గెలిచి గోవులను తీసుకెళ్లమని అంటాడు. కర్ణుడితో పాటు దుర్యోధనుడిని కూడా ఓడించి అర్జునుడు ముందుకు కదులుతాడు. దాంతో కౌరవ సేనలు అర్జునుడి రథాన్ని చుట్టుముట్టడానికి ప్రయత్నిస్తాయి. అర్జునుడు వేసిన సమ్మోహనాస్త్రంతో కౌరవ సేనలు మూర్ఛిల్లుతాయి. దాంతో అర్జునుడు, ఉత్తరకుమారుడు ఆలమందలను తమ రాజ్యం వైపు అదిలించి బయల్దేరతారు. ఉత్తరకుమారుడు యుద్ధానికి వెళ్లి తిరిగి రాకపోవడం పట్ల విరాటరాజు ఆందోళన చెందుతుంటాడు. జూదం ఆడుతూనే ఆయన పరిస్థితిని కంకుభట్టు అర్థం చేసుకుంటాడు. ఉత్తరకుమారుడు గురించి కంగారు పడవలసిన పనిలేదని, బృహన్నల రథసారథిగా ఉన్నంతవరకు అతనికి ఏమీ కాదని కంకుభట్టు ధైర్యం చెబుతాడు. కాని బృహన్నల ఎవరో తెలియకపోవడం వలన విరాటరాజు భయపడుతూనే ఉంటాడు. అదే సమయంలో ఒక వేగు అక్కడికి వచ్చి కౌరవ సేనలపై ఉత్తరకుమారుడు విజయాన్ని సాధించినట్టుగా చెబుతాడు. ఉత్తరకుమారుడు యుద్ధంలో గెలిచాడనే విషయం తెలియగానే విరాటరాజు సంతోషంతో పొంగిపోతాడు. కౌరవులను తన కుమారుడు ఓడించి ఆలమందలను విడిపించాడని కంకుభట్టుతో గర్వంగా చెబుతాడు. ఉత్తరకుమారుడి విజయం వెనుక బృహన్నల ఉండి ఉంటాడనే అభిప్రాయాన్ని కంకుభట్టు వ్యక్తం చేస్తాడు. దాంతో ఆగ్రహావేశాలకు లోనైన విరాటరాజు తన చేతిలోని పాచికలను కంకుభట్టుపైకి విసురుతాడు. అవి ఆయన ముఖానికి తగిలి గాయం చేస్తాయి. అది చూసిన మాలిని ఆయన రక్తం నేలపడరాదని చెప్పేసి వెంటనే ఆ గాయాలకు కట్టుకడుతుంది. ఆమె అంతగా ఎందుకు ఆందోళన చెందుతుందన్నది అర్థం కాక విరాటరాజు అయోమయానికి లోనవుతాడు.